మెదక్ జిల్లా కొల్చారం మండలంలో భారీ వర్షం, గాలి దుమారం వల్ల తుమ్మల గిరిబాబుకు చెందిన దుకాణం సామాన్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. వారిని ప్రభుత్వం ఆదుకునే సహాయం చేయాలని కోరుకుంటున్నారు. మెదక్ జిల్లా crime reporter Khaja Jalaluddin, today TV.
ఇప్పుడు ఏమైంది?
వాన గాలికి వాన గాలికి వచ్చి డబ్బులు వచ్చింది. వాన గాలికి వచ్చింది. డబ్బులు ఉన్నాం మేము. వర్షం కొబ్బరికాయలు అమ్ముకుని డబ్బులు కొబ్బరి ఉన్నప్పుడు గాలి వాన వచ్చేసి అన్ని గాలి సామాన్లు మళ్ళీ నేను కొబ్బరికాయలు కట్టే లోన్ల పైసలు ఉన్నాయి. లోన్ల పైసలు నేను దాని నుంచి గట్టిగా గాలిలో వెళ్ళిపోయింది.
ఇప్పుడు ప్రభుత్వంకి ఏం చెప్పాలి అనుకుంటున్నావు?
మాకు ఏమైనా సాయం చేయాలని గవర్నమెంట్ ఏమైనా సాయం చేయాలి.
ఇల్లు లేదు కాబట్టి ఏమైనా సహాయం చేయాలి.
ఇల్లు లేదా?
లేదు.
ఏదైనా సాయం చేయాలి.
గవర్నమెంట్.
ఎంత ఎంత కదా, ఎంత వస్తువు, ఎన్ని పైసలది ఎంత వస్తువు పోయింది?
మేము ఒక కొబ్బరికాయలు అమ్ముతాము. లోడ్ పైసలు పెట్టుకున్నాము. లోడ్ పైసలు లోడ్ పై కొబ్బరికాయలు కడతాం.
ఎంత నష్టమైంది?
1,10,000.
నష్టమైంది.
అది పైసలు కొబ్బరికాయలు ఖాళీ సామాన్ కొబ్బరికాయల పైసలు, లోడ్ కట్టే పైసలు, మిగతా ఏమో సామాన్ అంతా నష్టపోయింది.
బట్టలు లేవు, ఏమీ లేవు.
గవర్నమెంట్ నుంచి ఏమనుకుంటున్నావు?
ఏమైనా సాయం చేయాలా?
ఇల్లు లేదు, ఇల్లు
ఇల్లు లేదు, మరి ఏదో సాయం చేయాలి అని కోరుకుంటున్నావు.
జాబ్ జాబ్ ఏమంటే.
దినక్కరు
సరే, అంత ఫాస్ట్.
గిరిగల గిరిబాబు వాళ్ళ కొమ్మల గిరిబాబు వాళ్ళది మొత్తం షాప్ ఉండే, బతుకుదారి దాని మీదనే ఉండే.
కొమ్ముల కొమ్ముల.
కాబట్టి గవర్నమెంట్ ఏదైనా సాయం చేయాలి అని కోరుకుంటున్నారు. మొత్తం బతుకుదారి దీని మీదనే ఉండే వాళ్ళకి గవర్నమెంట్ ఏదైనా సాయం ఎట్లయినా సాయం చేయాలి అని, ఆయన హ్యాండిక్యాప్ కాబట్టి ఆయనకు సాయం చేయాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇంకా ఒకటి, ఇంట్లో కూర్చొని ఏడుస్తుండ్రు వాళ్ళు. చిన్న చిన్న పాపలు ఉన్నారు వాళ్ళకి.